Hi friends, welcome back to Chandana's channel. ఇప్పుడు మేమైతే మా ఇంటి నుంచి దూరంగా ఏరు బారుతుంటే చూడడానికి వచ్చాము. ఊరు అవతల అనమాట. దాదాపు మా ఊరి నుంచి, మా ఊరే కానీ మా ఇంటి నుంచి ఈ ఏరు బారే దగ్గరికి 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ అంత చెట్లు, ఎంత అందమైన ప్రదేశాలు చూసుకుంటూ నడుచుకుంటూ ఇక్కడికి వచ్చామన్నమాట ఏటు దగ్గరికి. మీకు ఇప్పుడు నీళ్ళు చూపిస్తాను. ఈ రాళ్ళు చూడండి భలే ఉన్నాయి. వర్షం పడేటప్పుడైతే బాగా స్పీడ్గా పారుతుండిందంట. అప్పుడైతే మా అమ్మ వద్దనింది వెళ్ళడానికి. ఇప్పుడైతే కొంచెం తక్కువే పారుతుంది. ఈరోజు వచ్చాము, చాలా అందంగా ఉంది. ఆడ పారుతుంది చూడండి స్పీడ్గా, భలే ఉంది. ఈడైతే ఆడ దాకుంది మొత్తం ఏరే అన్నమాట ఇదంతా. ఆ పక్క నుంచి అది తిరుక్కొని వస్తుంది ఆ ఏరు. ఇదిగోండి కొంచెం దగ్గరికి వచ్చామన్నమాట. ఇప్పుడైతే చూడండి మీరు ఎట్ట పారుతుందో. మేము ఇందాక ఆడున్నాము, ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం. భలే పారుతుంది, భలే పారుతుంది అనమాట ఇదైతే. మాకు తోడుగా అయితే మా కుక్క పిల్ల టామీ వచ్చింది. టామీ, టామ్, పరిగి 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 దా, పరిగి పరిగి. భలే ఉంది ఈడైతే. ఇక్కడైతే చాలా బాగుంది, నాకు నచ్చింది. అదిగోండి మా టామీ గాడు కూడా నీళ్ళల్లో ఆడుకుంటున్నాడు. టామ్, ఇదిరా. ఇక్కడ బ్యాలెన్సింగ్ కొంచెం కష్టంగా ఉంది నిలబడటం, కొంచెం పైకి. మా టామీకి నీళ్ళు అంటే ఇష్టం ఉండదు, కానీ నీళ్ళల్లోకి వస్తుంది ఏదో ఉందనుకొని. ఇక్కడైతే భలే ఉంది. నేనైతే తిరిగి వెళ్ళేటప్పుడు మళ్ళీ మీకు అన్నీ ఎంత బాగున్నాయో చూపిస్తాను. బాయ్. ఇప్పటికైతే ఇక్కడ చూడండి, ఆవులు రెస్ట్ తీసుకుంటున్నాయి. ఆవులు బర్రెలు మేతకు వచ్చాయి. అడవి కదా, ఏరు చల్లగా ఉంటుంది. ఇంకా ఏట్లో దాహం వేస్తే ఏట్లో నీళ్ళు తాగి చల్లగా ఏటి ఒడ్డున దూరంగా పోయి పనుకో ఉన్నాయి. చాలా బాగుంది ప్లేస్ అయితే. మొత్తం నీళ్ళే. ఆడదాకా పారుతుంది. మా టామీ అయితే ఇంటికి పోదామన్నా రావటం లేదు, చూద్దాం. టామ్, మేమైతే ఇంటికి పోతున్నాం. టాము, దూకు దూకు. టామ్ దారా. వచ్చేసాడు. ఇంకా స్పీడ్గా పారేటప్పుడు మేము ఎందుకు రాలేదంటే చెట్లు అవన్నీ పడిపోయినాయి అన్నమాట తుఫాన్కి. ఇప్పుడు కూడా చెట్లు పడిపోయిన చెట్లు అట్లే ఉన్నాయి చూడండి. అందుకే మేము రాలేదన్నమాట. ఇంకా మేము తిరిగి వెళ్ళిపోతున్నాం. ఇంకా మీకు ఇంకా చాలా అందాలు ఉన్నాయి చూపించాల్సినటివి, అవన్నీ చూపించాలనుకుంటున్నాను. ఇదైతే మేము తిరిగి వెళ్ళే దారి. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ పొయ్యిలోకి అయితే పుల్లలు ఏరుతుంది. పడిపోయినాయి కదా చెట్లు. ఈ ఏట్లో అయితే చాలా పుల్లలు ఎండిపోయినట్టు ఉంటాయి. అవి పొయ్యిలోకి అయితే బాగా పనికొస్తాయి అన్నమాట. ఇంకా చాలా మంచి విషయాలు మీకోసం వెయిట్ చేస్తున్నాయి. అవన్నీ చూద్దాం దారిలో వెళ్తూ. ఇదైతే నేరేడు పండ్ల చెట్టు. నేరేడు పండ్లు తెలుసు కదా మీకు, నేరేడు పండ్ల చెట్టు ఇది. కాయలు అయితే లేవు, ఎందుకంటే సీజన్ కాదు కదా, సీజన్ అయిపోయింది. ఈ ఏరు మొత్తం రాళ్ళే కదా, ఈ రాళ్ళు అయితే భలే ఉంటాయి చూడడానికి, కలర్ఫుల్గా ఉంటాయి మొత్తం రాళ్ళు, చాలా అందంగా అయితే ఉంటాయి. చూడండి ఎంత అందమైన రాళ్ళు చూడండి గాయస్. ఇలాంటి అందమైన దృశ్యాలు విలేజ్లో తప్ప మీకు సిటీస్లో కనిపించవు. చెట్లు చూడండి ఎంత బాగున్నాయి ఏట్లో. ఏరు రాళ్ళు అయితే చాలా అందంగా ఉంటాయి. ఈ రాయి చూడండి ఎంత బాగుందో, కానీ తీసుకెళ్ళాలని ఉంది, తీసుకెళ్ళలేను. నాకు నచ్చిన రాళ్ళన్నీ తీసుకెళ్ళాలంటే బరువు కదా.